హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మన వీడియోలో సన్న karapusa ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. అసలు ముట్టుకుంటేనే విరిగిపోతుంది చూడండి, ఎంత బాగా వచ్చిందో. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెంటనే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా మనం శనగపిండి అయితే తీసుకోవాలి. శనగపిండిని జల్లించుకుంటున్నాను ఇక్కడ నేను. మేము తీసుకున్న శనగపిండి శనగపప్పుని మిల్లో అయితే ఆడించుకుని పౌడర్ లాగా అయితే చేపించుకున్నామండి. శనగపప్పుతో అలా శనగపిండి చేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా మామూలు బయట దొరికే శనగపిండితో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ శనగపిండి అయితే జల్లించుకోవాలండి. సన్న karapusa చేసినప్పుడు దాని రంధ్రాలు చాలా చిన్నగా ఉంటాయి. వాటిలో ఏది అడ్డుపడినా సరే karapusa అయితే రాదు. అందుకోసమని మనం అన్నింటినీ జల్లించుకోవాలి. దీనికోసం అయితే ఇలా జల్లించగా మిగిలిందని తీసేసుకోండి. అలానే దీంట్లోకి వామునైతే పౌడర్ చేసి వేసుకోవాలండి. వాము డైరెక్ట్గా వేసేసుకున్నామంటే రంధ్రాల నుంచి దిగదు, అందుకని మెత్తగా పౌడర్ చేసుకోండి. నేను దీన్ని కూడా జల్లించుకున్నాను, జల్లించుకుని తీసుకుంటున్నాను. కేజీ శనగపిండికి వన్ టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకుని పౌడర్ చేసుకుని వేసుకోండి. అలానే దీంట్లో బియ్య పిండి కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తడి బియ్య పిండి అయితే వేసుకుంటున్నానండి. పొడి బియ్య పిండి కూడా వేసుకోవచ్చు. బియ్యం పిండి వేయడం వల్ల karapusa మెత్తగా లేకుండా కొంచెం క్రిస్పీగా అయితే ఉంటుందండి. ఇక్కడ నేను కేజీ శనగపిండికి యాభై గ్రాముల వరకు బియ్య పిండి అయితే తీసుకుంటున్నానండి. మరీ ఎక్కువ వేసుకున్నా గట్టిగా అయిపోతాయి. దాన్ని కూడా జల్లించేసుకోండి. ఇప్పుడు కలర్ కోసం వన్ స్పూన్ పసుపు వేసుకోండి. అలానే వన్ స్పూన్ కారం అయితే వేసుకోండి, మన కారం తగినట్టు. దాన్ని కూడా జల్లించేసుకుని వేస్ట్ ఏమన్నా వస్తే తీసేసుకోండి. అలానే పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకున్నానండి. ఇక్కడ కేజీ శనగపిండికి ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయి పేస్ట్లా అయితే చేసుకోండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది karapusaki. దీన్ని మనం డైరెక్ట్గా వేస్తే రంధ్రాల్లోంచి దిగదండి, అందుకని దీన్ని కూడా ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫిల్టర్ చేసుకున్నారంటే దాని ఫ్లేవర్ మొత్తం దిగిపోతుంది. ఆల్రెడీ మనం కారం వేసుకున్నాము, అలానే పచ్చిమిరపకాయలో కూడా కారం ఉంటుందండి. ఈ రెండు చూసుకుని వేసుకోవాలి మీరు. మీ కారానికి సరిపడగా కారపొడిని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మీ రుచికి సరిపడగా ఒకటిన్నర నుంచి రెండు స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసుకోండి. దాన్ని కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అయితే మనకి జంతికల పిండిలాగా గట్టిగా కలుపుకోని అవసరం లేదండి, పలుచుగానే కలుపుకోవాలి. ఎందుకంటే రంధ్రాలు చాలా సన్నగా ఉంటాయి, మనకు గట్టిగా ఉంటే దాంట్లోంచి karapusa అయితే దిగదు. బయట షాప్స్లో అయితే దీంట్లో ఎల్లో కలర్ అయితే వేసేస్తారండి, అందుకే మనకి ఎల్లో కలర్లో బాగా కనిపిస్తుంది. చూడండి, దీంతో అయితే సన్న karapusa అయితే వేసుకుంటారు. ఇలా చిన్న చిన్నగా ఉంటాయి రంధ్రాలు అయితే. దీన్ని కరెక్ట్గా పెట్టుకోవాలి మనం, లేదంటే పక్క నుంచి పిండి అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు దీనికి లోపల ఆయిల్ అప్లై చేసుకుంటే మనం త్వరగా దిగుతుందండి. ఫస్ట్ టైం ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. అలానే మా అమ్మ ఎప్పటికప్పుడు కొంచెం పిండి తీసుకుంటూ వాటర్ మిక్స్ చేసుకుంటూ పలచగా కలుపుకుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పిండి అయితే వేసేసుకోవాలి. అలానే ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత karapusaని తిప్పుతూ నొక్కుకోవాలి. ఒకవేళ మనకి నొక్కినప్పుడు ఇలా దిగట్లేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ కలుపుకోండి. మీరు ఎంతవరకు అయితే పిండగలుగుతారో అలా వాటర్ కలుపుకోండి. మరీ ఎక్కువగా వాటర్ వేస్తే ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి, మెత్తగా అయిపోతుంది. వేయగానే మనకు అన్ని బుడగలు వచ్చేసాయి. తర్వాత మొత్తం అంతా ఆగిపోయింది చూసారా. ఇప్పుడు దీన్ని తిప్పేసుకోండి. ఇటువైపు కూడా కొంచెం సేపు వేయించుకోండి. karapusa చాలా సన్నగా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి. టూ త్రీ మినిట్స్లోనే karapusa అంతా వేగిపోతుంది. ఇది కానీ మాడిపోయిందంటే టేస్ట్ అంతా పోతుందండి. మనకి ఆ ఎల్లో కలర్ ఉండగానే మనం తీసేసుకోవాలి, మరి బ్రౌన్ కలర్లో వచ్చేయకుండా చూసుకోవాలి. వీటికి పెద్ద పెద్ద సట్రాలు అయితే తీసుకోండి. చిన్న చిన్న గరిటెలతో తీస్తే మాత్రం విరిగిపోతాయి. అలానే మనకి దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత చాలా చిన్న చిన్నగా అయితే ఉండిపోతాయి. వాటిని కూడా క్లియర్గా తీసేసుకోండి. లేదంటే మళ్ళీ నెక్స్ట్ టైం వేసినప్పుడు దానికి అతుక్కుపోయి మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో వేపుకోండి. ఇక్కడ మేమైతే పొయ్యి మీద చేసుకుంటున్నాము. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఎంత పిండి అయితే తీసుకుంటారో అన్నింటినీ ఇలాగే వేసుకోండి.
పెద్దవి కాకుండా మీకు కావాలంటే చిన్నగా కూడా వేసుకోవచ్చండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. మనకు ముట్టుకుంటే అలా విరిగిపోతుంది, మనం నమిలే పని కూడా ఉండదు. నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి, అంత బాగుంటుంది దీని టేస్ట్ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.